ఆర్టీసీ వారు అందిస్తున్న సేవలను మహిళలందరూ వినియోగించుకోవాలని vemulawada ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి అన్నారు. శనివారం ఆర్టీసీ వారు ప్రవేశపెట్టిన లక్కీ డ్రా కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఆర్టీసీ బస్సులలో ప్రయాణించిన మహిళా ప్రయాణికులకు నిర్వహించినటువంటి లక్కీ డ్రాలో ఎంపికైన ముగ్గురు మహిళలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ డిలాక్స్ బస్సులో మహిళలు ప్రయాణించేలా ఆర్టీసీ వారు ప్రోత్సహించేందుకు లక్కీ డ్రా కార్యక్రమం నిర్వహించాలని ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి అన్నారు. బహుమతులు గెలుపొందినటువంటి మహిళలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలోని డిపో మేనేజర్ బోనాల శ్రీనివాస్, ఆర్టీసీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మహాలక్ష్మి స్కీమ్లో భాగంగా మహిళలు mostly express and Palle Velugu buses వాడడం జరుగుతుంది అనేది మనం గుర్తించినాము. అట్ the same time ఈ స్కీమ్కి వర్తించని ఇంకా వేరే చాలా government buses, very comfortable buses ఉన్నాయి. అవి దాన్ని వాడడాన్ని ప్రోత్సహించడం కోసం డీలక్స్ బస్సెస్లో ఎవరైతే ప్రయాణిస్తున్నారో మహిళలు, వాళ్ళ టికెట్లు తీసుకొని వాటి వెనుక వాళ్ళ ఫోన్ నంబర్స్ రాసి ఎవ్రీ 15 డేస్కి ఒకసారి అవన్నింటిలో నుంచి లాటరీ తీసి ముగ్గురు విన్నర్స్ని సెలెక్ట్ చేసి వాళ్ళకి ఎంకరేజ్ చేయడం కోసం, డీలక్స్ బస్సెస్లో ప్రయాణించేందుకు ఎంకరేజ్ చేయడం కోసం 3 గిఫ్ట్స్ ఇస్తున్నాము. సో అదే నేను అప్పీల్ చేసుకుంటున్నా మహిళలందరికీ, deluxe buses are even more comfortable than మన ఉన్న Palle Velugu and express buses. So please మీకోసం గవర్నమెంట్ పెట్టిన ఈ బస్సెస్ని యూటిలైజ్ చేసుకోండి.
ఈ మన డిలక్స్ బస్సులో ప్రయాణించిన మహిళలకి ఎవ్రీ 15 డేస్కి ఒకసారి డ్రా తీయడం జరుగుతుందండి. ఈ డిలక్స్ బస్సులో ప్రయాణించే మహిళలు ఏం చేయాలంటే వాళ్ళ టికెట్ వెనకాల ఫోన్ నెంబర్ రాసి బస్సు దిగే ముందు గిఫ్ట్ బాక్స్లో అందులో వేయాలి. వేసిన తర్వాత ఎవ్రీ 15 డేస్కి ఒకసారి ఇట్లా మంచి VIP గారితో డ్రా తీసి ముగ్గురికి మంచి బహుమతి, విలువైన బహుమతులు ఇవ్వడం అందజేయడం జరుగుతుంది. లాస్ట్ టైం జూలై 1 నుంచి 15th వరకు జరిగిన దాంట్లో 16th రోజు డ్రా తీసి ఇవ్వడం జరిగింది. ఈ జూలై 16 నుంచి 31 వరకు తీసిన దాంట్లో ఈ రోజు డ్రా తీసి ముగ్గురిని సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ ముగ్గురులో ఒక ఆమె రమ్య వచ్చింది, ఒక ఆమె అక్షిత, ఒక ఆమె
రమ్య vemulawada.
vemulawada ఆమె రమ్య గౌడ గారు కూడా వచ్చింది. వాళ్ళందరికీ కంగ్రాట్స్. ఇప్పుడు వాళ్ళందరికీ గిఫ్ట్స్ కూడా మేడం ద్వారా అందజేయడం జరిగింది. ఇట్లా మీరు మంచి విలువైన బహుమతులు ఇస్తాం కాబట్టి మన vemulawada సిరిసిల్ల కానీ మొన్న మహిళలందరికీ విజ్ఞప్తి ఏంటంటే డిలక్స్ బస్సులో ప్రయాణం చేయండి, విలువైన బహుమతి గెలుచుకోమని ఈ సందర్భంగా కోరుతున్నాం.